తెలంగాణ జై జై తెలంగాణ.
కన్న కష్టం చేసి చదివించిన నేను, కానీ మాకు భూమి లేదు, బుడక లేదు. రెక్కల కష్టం మీదనే మేము వాళ్ళని చదివించుకున్నాం. కానీ తెలంగాణ అని చెప్పి అని నా కొడుకు చనిపోయిండు. కానీ నా చిన్న కొడుకు జాబ్ ఇచ్చిండు, పైసలు ఇచ్చిండ్రు, కానీ అవి ఎక్కడ అయిపోయాయి. ఇప్పుడు ముసలోనికి మతి శుద్ధి లేదు, ఇంట్లో పడ్డాడు, నా చేత కాకుండా అయింది. మీరే అంతా చూసుకోవాలి సార్. మాకు పింఛన్ లేదు, ఏది లేదు. ఈయనకి జాబ్ ఉందంటే ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, భార్య ఉంది. ఇప్పుడు మా గతి ఏంటి? మీరే చూసుకోవాలి అంతా.
దశాబ్దాల కళ రోజు మేము చూసుకున్నట్టయితే మా తల్లిదండ్రులు ఏ విధంగా అయితే తెలంగాణ ఉద్యమంలో పోరాడో వాళ్ళు మాకు నేర్పిన విధానం ఏంటంటే మన నీళ్ళు, మన నియామకాలు, మన నిధులు అని చెప్పి నియామకం చేసి ఆ రోజు తెలంగాణ ఉద్యమాన్ని పండు ముసలవ్వగా నుంచి చంటి పిల్లాడు ఏ విధంగా మోసారో అదేవిధంగా తెలంగాణ ఉద్యమంని ఉవ్వెత్తున మోసింది ఒక యువత మాత్రమే అందరూ గ్రహించాలి. ఆ రోజు యువత అందరూ ఆశయం ఉండే తెలంగాణ ఉద్యమం ఏర్పడితే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మా నియామకాలు మాకుంటాయి, ఇంటికో ఉద్యోగం వస్తుంది, మా అందరి బతుకులు బాగుపడతాయి, ఆంధ్రోల భుజాన మేము ఉండకుండా, ఆంధ్రోలు మా భుజాన ఉండకుండా మా భుజాన మేము ఉంటాము, మా తల్లిదండ్రులను మేము కాపాడుకుంటాము, మా జీవితాలను మేము చక్కదిద్దుకోమని ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఉవ్వెత్తున ఎగిసిపడి ఈరోజు ఎంతోమంది యువత ప్రాణ బలిదానాలు చేసుకున్నా కూడా మేమందరం వెనకలకుండా భయపడకుండా ఈరోజు ఉద్యమం చేసుకొచ్చి తెలంగాణ కళ సాకారం చేసుకున్నాం.
ఎన్నో వివక్షలకు, అణచివేతలకు గురైన తెలంగాణ సమాజం పరాయి పాలన వద్దు, మన పాలన ముద్దు అనే నినాదంతో స్వరాష్ట్రం సాధించుకుంటే మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలన్నీ మనకే దక్కుతాయనే ఆశతో కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ, మరి తెలంగాణ మేమే తెచ్చినామని అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ పార్టీ పాలించిన తొమ్మిదిన్నర సంవత్సరాల్లో హంగులు ఆర్భాటాలకే ప్రాధాన్యతనిచ్చింది. మరి ఉద్యమకారులని పట్టించుకున్న పాపంలో పోలేదు.
మన తెలంగాణ రాష్ట్రము నీళ్ళు నిధులు నియామకాల కొరకు పోరాటాలు చేసినాము. కానీ మనకు ఈ పదేళ్ల కాలంలో మనకు ఎలాంటి అవకాశాలు రాలేదు. నిరు నిరుద్యోగులు నిరుద్యోగులుగానే మిగిలిపోయారు. నీళ్లు ఎక్కడ నీళ్ళు ఎక్కడనే అయిపోయినాయి. నియామకాలు కూడా ఎక్కడ చే సక్రమంగా క్యాలెండరు పెట్టి నియమించలేదు. ఇక్కడ వాళ్ళు అక్కడనే అయిపోయినారు. ఓన్లీ రాజకీయ పార్టీలు చూసుకొని పోయి వాళ్ళు ముందుకు ఏమాత్రం తీసుకోలేకపోయినారు. అందుకే ఇప్పటి నుంచి అయినా ఈ పదేళ్ల కాలం ఎట్లనో గడిచిపోయింది. ఇప్పుడున్న ప్రభుత్వాలను ముందుకు తీసుకుపోయి కరెక్ట్ సరైన పద్ధతిలో తెలంగాణను తీసుకొని వెళ్తారని ఆశిస్తున్నాను.
తెలంగాణ జై జై తెలంగాణ.